కిం ఉత్తమం అన్నారు. కిం ఉత్తమం అంటే సచ్చరితం యదస్తి. సచ్చరితం అంటే ఫేర్ కాండక్ట్. ఫేర్ కాండక్ట్. చరితం అంటే చరిత్ర, అంతేనా? మంచి చరిత్ర. హరిశ్చంద్రుడిది సచ్చరితమా? రాముడిది సచ్చరితం, బుద్ధుడిది సచ్చరితం, మనది సచ్చరితమేనా? మనకు చరిత్ర అంటే గడిచిన కాలాన్ని ఇప్పుడు చెప్పుకుంటే చరిత్ర అని హిస్టరీ అనుకుంటుంటాం మనం, అంతేనా? చరిత్ర అంటే చరగతిభక్షణయోహ ధాతు. ఇప్పుడు నువ్వు ప్రవర్తించి ఇప్పుడు నీ గ్రహింపుకి ఏమొస్తుందో అది చరిత్ర. చరిత్ర అంటే హిస్టరీ అని అర్థం కాదు. సచ్చరితం అంటే పదంలోనే అర్థం ఉంది. ఉనికి యొక్క ప్రవర్తన, ఉనికి యొక్క గ్రహింపు. ఉనికినే ప్రవర్తింపజేసి ఉనికిని గ్రహిస్తే అది సచ్చరితం, అది ఉత్తమమట. అంటే లోకంలో మనము ఇదే ఉపమానంతో చెప్పుకుంటే ఎన్ని పనులు చేసినా సరే అన్నిట్లో కూడా మనకు ప్రవర్తన ఉంది, దాని నుండి ఒక గ్రహింపు ఉంది, అవునా? ఒక మాట మాట్లాడాం, ప్రశాంతంగా మాట్లాడాం. ప్రశాంతంగా మాట్లాడినప్పుడు ప్రశాంతత మన అనుభవంలోకి వస్తుంది, అవునా? ఎవరితోనైనా మర్యాదగా మాట్లాడాం, మాట అయిపోతుంది, ఆ మర్యాద ఇచ్చిన ఫీలింగ్ మన దగ్గర ఉంటుందా ఉండదా? తెలుస్తుంది కదా. కోపంగా తిట్టి మాట్లాడినప్పుడు కూడా మనకు అదే ఉంటుంది. ఆ మాట అయిపోతుంది, ఆ కోపాన్ని చాలాసేపు మనం ధారణ చేస్తాం. చేస్తామా చేయమా? ఏ భావంతో చేసినా సరే దాంట్లోంచి ఒక గ్రహింపు మనకు వస్తుంది. ఇప్పుడు ఇవన్నిట్లోనేమో కోపము, ప్రశాంతత, మర్యాద, గౌరవం ఇవన్నీ ఏమో మనం ఏం చెప్తున్నాము, మన ఫీలింగ్ గ్రహింపు అని చెప్తున్నాం. కానీ వీటికంటే ముఖ్యంగా ఇవి ఎవరికి వచ్చినాయి? మళ్ళీ కోపం ఎవరికి వచ్చింది? నాకు వచ్చింది. కోపం మారుతుంది కానీ నేను మారటం లేదు. గౌరవం ఎవరికి? నాకే కదా. ఆ గౌరవ భావం ఎవరికి వచ్చింది? నాకు వచ్చింది. తర్వాత శాంతి ఎవరికి వచ్చింది? నాకే వచ్చింది. సత్ అనేది నేను, చరితం అనేది మళ్ళీ మనం కోపంతో దాంతో పోల్చి కాదు, నేనే అనుభవిస్తున్నాను అవన్నీ నాకు కదా కలుగుతున్నవని గుర్తించటం. మళ్ళీ మనం అంటే సచ్చరితం అంటే మంచి ప్రవర్తన అనుకుంటాం. మర్యాదగా ఉండటం మంచి ప్రవర్తన, గౌరవంగా ఉండటం మంచి ప్రవర్తన, శాంతంగా ఉండటం మంచి ప్రవర్తన, నిలకడగా ఉండటం మంచి ప్రవర్తన. ఇది మన భాష లౌకిక వ్యావహారిక దృష్టి. ఎవరది? నేను. నేను గౌరవంగా ఉండటం. నేను గుర్తింపు లేకపోతే గౌరవం కూడా విలువలేనిదే కదా. మరి ఉత్తమం సచ్చరితం అన్నారు. ఇప్పుడు ఉత్తమమైంది సచ్చరితం అంటే నువ్వు లోకంలో మంచివాడిగా బ్రతకటం, లోకంలో తిరగాడటం కాదు కావాల్సింది. ఆ ఆ సచ్చరితం నేను అన్న ప్రవర్తన నుండి వస్తే, నేను గుర్తిస్తే అది సచ్చరితం.